నీకన్నీ బాగానే ఉన్నాయి కదా? నాకు ఆడ మగ తేడా తెలీదు. ఆఖరిసారి అడుగుతున్నా, చెప్పకపోతే ఈసారి చేతి మీద కాదు. కెమెరా ఎక్కడుందో చెప్పు. ఎవరు అడుగో అడుగో.
ఎవరది?
అదేంటి మేరీ, వాసుని కూడా గుర్తుపట్టలేదా?
ఏంటో అడుగో.
Mary laptop.
ఓయ్, పిచ్చి పిచ్చి వేషాలు వేసావనుకో వీడి పుర్రె కూడా మిగలదు. హలో,
Thank you Mary. Hyderabad వెళ్తున్నాను, ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పమంటావు? ఎప్పుడు ఏదో కంగారులో ఉంటావేటి?
ఏదో ఇంపార్టెంట్ పని ఉందిలే.
పన్నెండు గుర్తొచ్చింది నాకు, ఇన్ఫోసిస్ హైదరాబాద్ లో జాబ్ వచ్చింది. ఆయన వెళ్ళట్లేదు తెలుసా? ఎందుకో చెప్పుకో.
నువ్వే చెప్పు.
నువ్వే నువ్వే చెప్పచ్చుగా.
ఏంటి?
జోకేసా మేరీ.
సరే
మేరీ, నీకు నాకున్న కామన్ పాయింట్ ఏంటో చెప్పుకో.
ఏంటి? నువ్వే చెప్పు.
మన ఇద్దరిళ్లలో కరెంట్ ప్రాబ్లం ఉంది.
మిమ్మల్ని కాదురా, ముందు కొత్తంగా నేసేయాలి.
వాసు, నీ బస్కి టైం అవుతుందేమో.
ఓ అవునవును, అసలే వోల్వో ఏసీ బస్ టైంకి స్టార్ట్ అవుతుంది.
నేను ఒక పనిలో ఉన్నాను, ఒక గంటతో మళ్ళీ ఫోన్ చేస్తాను. నేను
మేరీ, మేరీ. ఓకే బాయ్, వెళ్తాను. Bye bye.
అయినా చక్కెర కడుతున్న మీటింగ్ ఏంటి? ఎంత చీకటి, ఎంత షార్ప్గా ఎలా పట్టుకున్నావే?
రాజు, కెమెరా ఇచ్చేరా.
నాకు కెమెరా ఇచ్చి హెల్ప్ చేసి ఫేవర్ చేసినందుకు మిమ్మల్ని ఎలా చంపాలి, మీలో ముందు ఎవరిని చంపాలి మీరే డిసైడ్ చేసుకోండి. కన్ఫ్యూజన్ ఉంటే ఇంకీ పింకీ పాంకీ ఆడదాం. Inky pinky ponky, inky pinky ponky, inky pinky ponky.
ఖచ్చితంగా ఆడదాం సార్, కానీ ఆడే ముందు మీకు మూడు విషయాలు చెప్పాలి. కూర్చోండి సార్. నంబర్ వన్, అర్జెంటుగా కెమెరాతో సహా ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అరేంజ్ చేయండి సార్.
నీకేనా పిచ్చా?
నాకు పిచ్చా అని కన్ఫర్మ్ చేసే ముందు రెండో విషయం వినండి. చావుని నువ్వు దగ్గరగా నాకు గన్ పాయింట్లో చూపిస్తున్నావు అనుకుంటున్నావేమో. ఇదే చావుకి నేను చిన్నప్పుడే చాలా దగ్గరగా వెళ్ళాను. నాకు కావాల్సిన వాళ్ళ చావు చాలా దగ్గరగా చూశాను.
కరెంటు పోయింది, వర్షం వల్లనేమో.
మామూలుగా కరెంట్ పోతే ఈ పాటికి అమ్మ కొవ్వొత్తుతో వచ్చేది. ఇది వర్షం వల్ల పోయిన కరెంట్ కాదు. మీరు వెళ్ళి ఒంటింటి వెనుక దాక్కోండి.
ఆ, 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 ఆ. జాగ్రత్త మేరీ, అసలే చీకటి.
చీకటి మీకు కానీ నాకు కాదు. వెళ్ళు.
అమ్మా, వినపడని మాట్లాడలేని రాజు భాషల బాధ్యత కళ్ళు కనపడని నీదేనమ్మా. ఇక వాళ్ళని నువ్వే చూసుకోవాలి. మీ ముగ్గురు ఎక్కడికైనా వెళ్ళి.
బతుకుతాం.
బతుకుతాం.
అంటే ఆ చీకట్లో అమ్మాయి
గలవా?
సరిగా కనపడట్లేదు సార్.
ఇప్పుడు కనిపిస్తుందా?
ఆ లైట్గా కనిపిస్తోంది sir.
Refractive errors, blurred vision. Lens పెట్టుకోకపోతే you're almost blind.
నా లైఫ్ నాకు చాలా ఇంపార్టెంట్ సార్. చిన్నప్పుడే నాకు చాలా ఖచ్చితమైన ఆశయాలున్నాయి.
కోరికల్ని ఇక్కడ బలంగా దాచుకోవాలి, ఆశయాల్ని ఇక్కడి నుంచి ఆలోచించాలి. నీకున్న లోపం నీ ఆశయాలకి ఎప్పుడూ అడ్డురాదు.
దానికి అడ్డొస్తే ఎవరినైనా, ఆఖరికి మా డాక్టర్ కాంతారావు గారిని కూడా వదల్లేదు సార్. ఇకపోతే మూడో విషయం, ఆ ప్రూఫ్ని మీరు పెప్పర్మెంట్లా కర్ర కర్ర కొరకక ముందే ల్యాప్టాప్లో సేఫ్గా వాసుతో కాసేపట్లో కరెంట్ కూడా వచ్చేస్తుంది. సిటీ కేబుల్లో మీ వీడియో మీరే ప్రత్యక్ష ప్రసారం చూసుకోవచ్చు.
అంత అదృష్టం నాకెందుకులే. నువ్వు చెప్పిన ప్లేస్కి చెప్పిన టైంకి ఐదు లక్షలు, అదే ఐదు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకొస్తాను. ఓకే?
అది
రీ రేయ్
ఏంటి మరి కంగారు పడుతున్నావు? పడితే గిడితే సీఏ గారు పడాలి కానీ నువ్వు కాబట్టి ఐదు లక్షలతో సరిపెట్టావు. నేనైతే పాతిక పాతిక లాగేవాడిని.
పాతిక వేలు కాదు కదా, పాతిక రూపాయలు కూడా రావు. ఆ సిఐకి అబద్ధం చెప్పాను, ప్రూఫ్ లేదు. మనం పారిపోవడం తప్ప ఏ ఆప్షన్ లేదు.
ఇరికించేసావు కదా. ఆడి దగ్గర నేనేమో అంత బిల్డప్ ఇచ్చాను, ఇప్పుడు ఏమవుతావు?
వాడిని భయపెట్టడానికి నా గురించి నిజం చెప్పాను. మనం బయటపడ్డానికి ప్రూఫ్ ఉందని అబద్ధం చెప్పాను.
రే, నాకు ఎట్టి పరిస్థితుల్లో ఐదు లక్షల రూపాయలు కావాలి. రే, అర్జెంట్ కావాలరా, చాలా ఇబ్బందిగా ఉంది. అది
అంతా ఓకే కదా? ఏంటిది?
మేరీ. ఆ, ఆ, ఆ!
వీడియో తీరా, వీడియో తీ, తీ వీడియో, వీడియో తీ, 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 వీడియో తీ.
సార్, ఏ- ఏ వీడియో సార్? ఎవరు సార్ మీరు? సార్ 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 సార్, ఆ! సార్ ఆ ఫోల్డర్ వద్దు సార్, సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్.
ముయ్, ముయ్.
సార్ సార్ అది పర్సనల్ సార్, వద్దు sir please sir, sir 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 అబ్బా అబ్బా ఆ! సార్ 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 వద్దు ప్లీజ్ సార్. సార్ నా laptop sir, sir company sir, bank కూడా కంపెనీదే సార్. సార్ సార్ అర్థం చేసుకోండి సార్. సార్
రే కూర్చో అక్కడ. హలో హలో,
సార్ అందులో చాలా స్టఫ్ ఉంది సార్. సార్.
ఇక్కడ ఆపేవేంట్రా?
పాప ఏంటి ఇటొచ్చావు?
శేఖర్ బాబుని కలవాలి.
జాలర్పేట.
ఏంటి మేరీ, ఏంటిదంతా?
ఈ రాత్రి గడిస్తేనే రేపు తెల్లవారు చూడొచ్చు. పద.
ఎట్టి పరిస్థితుల్లో సిటీ దాటం వీలేదు సరిత. గాజువాక నుంచి కంచరపాలెం దాకా అన్ని చోట్ల కాపుకాయండి. తెల్లారి లోపల శవాన్ని చూడాలి మనం.
ఏమండి, మీకోసమే స్పెషల్గా చేశాను.
నేను అడిగానా? నేను అడిగానా? నువ్వు చేసిన చెత్త పని వల్ల కదా పెంట పెంటంతా.
ఏ ఎవరు మీరు? ఏం కావాలి?
శేఖర్ బాబుని కలవాలి.
శేఖర్ బాబా?
అవును సార్, శేఖర్ అన్నను కలవాలి.
అన్నను కలవడం కుదరదు.
Sir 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 please sir, please sir, sir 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 please sir.
కుదరదు.
ఏట్రా గోలా? ఇటు పంపే.
వెళ్ళండి.
ఏంటి?
సార్ శేఖర్ అన్నను కలవాలి
అన్నను కలవడం కుదరదు.
ఏయ్, నువ్వెవడరా చెప్పడానికి? కుదరదు.
సార్,
కుదరదని చెప్పాంగా.
ఏయ్,
ప్లీజ్ సార్.
కొన్ని కుదురుతాయిరా. పదండి. ఇక్కడవన్నీ ఫార్మాలిటీస్. అసలు నా అన్నకి ఎంత చెప్తే అంత. ఇక్కడ పోలీసు వాళ్ళు ఎవరో మన వాళ్ళు ఎవరో పట్టుకోవడం చాలా కష్టంగా ఉంది. మీకు నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది.
అవును సార్.
సారేంటి, నా పేరు అప్పికొండ, అప్పి అని పిలు.
నా పేరు మేరీ.
మేరీ, వెళ్దామా?